ప్రజలకు ఏవైనా సమస్యలు తలెత్తితే నేరుగా పోలీస్ స్టేషన్ రావాలని, మధ్యవర్తులను నమ్మి ఇబ్బందులకు గురి కావద్దని ఎస్ఐ పరశురాం అన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా చూస్తే సహించేది లేదని హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అపరిచిత వ్యక్తులు ఎవరైనా ఫోన్ చేసి ఓటీపీ లేదంటే బ్యాంకు వివరాలను అడిగితే చెప్పవద్దని తెలిపారు. గ్రామాల్లో ఎవరైనా వ్యక్తులు అనుమానాస్పదంగా తిరిగితే పోలీసులకు సమాచారం అందించాలన్నారు. వాహనదారులు తప్పనిసరిగా ట్రాఫిక్ నిబంధనలు పాటించి పోలీసులకు సహకరించాలన్నారు.
మండల ప్రజలందరికీ తెలియజేయనిది ఏమంటే, మండల పరిధిలో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నేరుగా మమ్మల్ని సంప్రదించండి. మీకు న్యాయం చేసే విధంగా 100% మేము ప్రయత్నం చేస్తాం. దయచేసి చిన్న చిన్న విషయాలకి పెద్దగా చేసేసుకొని మళ్ళీ మధ్యవర్తుల ద్వారా ఇబ్బందులు పడకండి. మీరు నేరుగా పోలీస్ స్టేషన్కు రావచ్చు. ఎలాంటి భయాందోళనకు చెందాల్సిన అవసరం లేదు. మీకు కావాల్సిన మీ సమస్యలు ఏదైతే ఉన్నాయో సమస్యలు చెప్పుకోండి. మీకు న్యాయం చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ రోజులలో చాలా ఆన్లైన్ ఫ్రాడ్స్, సైబర్ నేరాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. మీకు వచ్చిన తెలియని నంబర్ల నుంచి ఫోన్లో ఏవైతే వచ్చి ఓటీపీలు కానీ లేదు అంటే దానికి సంబంధించిన వేరే వివరాలు ఏది అడిగినా కూడా చెప్పకండి. మన ఏటీఎం కార్డులకు సంబంధించి కూడా సివివి కోడ్లు కానీ లేకుంటే ఏటీఎం నంబర్లు కానీ అడుగుతూ ఉంటారు. బ్యాంకుకు సంబంధించిన ఏటీఎం పాస్వర్డ్లు కానీ బ్యాంకు వివరాలు కానీ ఎవరు కూడా నేరుగా అడగరు. బ్యాంకుల వాళ్ళు కేవైసీ డీటెయిల్స్ అప్డేట్ అని అడుగుతూ ఉంటారు. బ్యాంకుల వాళ్ళు ఎవరు అలా విధంగా అడగరు. ఏవైనా డబ్బులు ఉంటే వాటిని తీసుకునే ఉద్దేశంతో ఈ నేరగాళ్ళు అనేటి వివిధ పద్ధతులను అవలంబించేసి మిమ్మల్ని తప్పుదోవ పట్టించేసి వాళ్ళకు సంబంధించిన అవసరాలు తీర్చుకునే విధంగా వాళ్ళ సమాచారం తీసేసుకొని ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి సైబర్ నేరాల పట్ల కూడా ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని ఇందు మూలంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. Thank you.